మిషన్ వస్తా ఉందిలే, దాంట్లో కొత్త వన్న పెట్టి కట్టించేద్దాం. 2 రోజులు ఓపిక నడపండి. అది ఎస్సీ కాలనీలో పైన ఉండేది అదే కదా.
అవునవును, పైన ఉంది.
ఈసారి జలజీవన్ పీడీ గారా? ఏం రంగ మఫ్టీలో ఉండవా?
కనపడలేదా? నువ్వు కురసలేనంటాడు.
అదే
కనపడలేదా? నువ్వు కురసలేనంటావు.
కదన్నా ఇచ్చేసా. ఇప్పుడే ఆడికి పోయినాడు, ఆ పక్కలో ఎవరికన్నా ఇచ్చేసా. ఇచ్చేసి.
ఎండిఓ సార్.
ప్రతిసారి కన్నేస్తాను, అట్లే ఉంటుంది.
రెండవది, గత వారం కమిషనర్ గారు ఈ నీటి తొట్టుల గురించి మాట్లాడేటప్పుడు ఒక మాట చెప్పారు. ఇది ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నాకు చెప్పినారు. ముఖ్యమంత్రి గారు చెప్పిన కార్యక్రమము ఇది. ఇంకొక మాట కూడా అన్నారు, ఇది ఒక డివైన్ కార్యక్రమం. డివైన్ కార్యక్రమం అంటే చాలా గొప్పది. ఎందుకంటే నోరు లేని జీవాలకు, పశువులకు ముఖ్యంగా వేసవి కాలంలో మంచినీళ్లు మనము అందిస్తున్నాము. అవి మేతకు వెళ్ళేటప్పుడు కానీ, మేము మళ్ళీ వచ్చేటప్పుడు కానీ, ఆ మధ్యలో కానీ ఇలాంటి అవకాశం ఉంటే వాటికి మనం నీరు ఇచ్చి ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాము. అందుకని మా సిబ్బందికి అంతా ఒకటే చెప్తున్నాము, ఆ ఊరికి కొద్దిగా బయట మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కూడా ఆ గ్రామంలో మనము తొట్టె నిర్మాణం చేస్తే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది గ్రామస్తులు, కానీ ఊరికి బయట కట్టండి. పశువులు వెళ్ళే దారిలోనూ వచ్చే దారిలోనూ మరియు మంచినీరు అందుబాటులో, నీరు తాగునీరు అందుబాటులో అంటే ట్యాప్ కానీ అక్కడ బోర్వెల్ కానీ ఏదో ఒకటి ఉన్న చోట కట్టమని చెప్పడం జరిగింది. దీనితో పాటు 1వ తేదీ ప్రారంభించి అందరూ ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యేలు, ఎంపీలతోనూ ఎమ్మెల్సీలతోనూ మిగిలిన జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీ మండల ప్రెసిడెంట్లు, ఎంపీటీసీ మెంబర్లు, సర్పంచులు, మిగిలిన ప్రజాప్రతినిధులతో కలిసి ఈ కార్యక్రమానికి భూమి పూజ చేసి 10వ తేదీ కల్లా కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. అంటే 10 రోజుల్లోనే, ఇది చిన్న స్ట్రక్చర్ కాబట్టి 32,000 10 రోజుల్లోనే కంప్లీట్ చేయాలి. ఇంకొకటి కూడా కమిషనర్ గారు చెప్పడం జరిగింది, తప్పనిసరిగా గౌరవ ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను దీంట్లో పార్టిసిపేట్ చేయండి. అదేవిధంగా మిగతా ప్రజాప్రతినిధులు కూడా పార్టిసిపేట్ చేయండి. దీనివల్ల ప్రజలందరికీ మన ఉపాధి హామీ పథకం నిధులతో చేస్తున్న కార్యక్రమాలు ప్రజలందరికీ తెలుస్తాయి అని పదే పదే చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగా మన జిల్లాలో అందరూ ప్రజాప్రతినిధులతో మాట్లాడటం జరిగింది. ఈరోజు పలమనేరుకు సంబంధించి గౌరవనీయులు ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇది స్టార్ట్ చేస్తున్నాము. ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు ఎండిఓ గారు చెప్పినట్లు క్యాటిల్ షెడ్స్ అడిగిన వాళ్ళందరికీ శాంక్షన్ చేసినాము. మామూలుగా ఒక మండలానికి 25, కరువు మండలం అయితే 50 చెప్పినారు. కానీ మనం 100, 200 కూడా ఎమ్మెల్యే సార్ మన కన్సర్న్ ఎమ్మెల్యేలు కలెక్టర్ గారిని అడుగుతూనే కలెక్టర్ గారు ఏదో విధంగా ఫండ్స్ మొబిలైజ్ చేద్దాము మన మెటీరియల్ కాంపోనెంట్ అని ఎక్కువ మంజూరు చేయడం జరిగింది. దానితో పాటు సీసీ రోడ్లు అన్ని చోట్ల మంజూరు చేయడం జరిగింది. మొన్న సంక్రాంతికి కమిషనర్ గారు చెప్పినారు, ఏ గ్రామానికి వెళ్ళినా క్యాటిల్ షెడ్స్ కనిపిస్తున్నాయి, సీసీ రోడ్స్ కనిపిస్తున్నాయని ఎన్ఆర్ఐస్ వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళు పండుగలకు మనకు ఇళ్ళకు వస్తారు, వాళ్ళు చూసి గ్రామాల రూపురేఖలు మారిపోయినాయి, ఎక్కడ చూసినా మనం క్యాటిల్ షెడ్స్, సీసీ రోడ్స్ కనిపిస్తున్నాయి. ఈ క్యాటిల్ షెడ్స్, సీసీ రోడ్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే ఇవన్నీ కూడా ఉపాధి హామీ పథక నిధులతోనే మనము కట్టుకోవటం జరిగింది. ఎక్కువ ఉపాధి హామీ పథకంలో మెటీరియల్ కాంపోనెంట్ ఇలాంటి పనులకు అమౌంట్ కావాలంటే మనము వేజీ జనరేట్ చేయాలి. ఇప్పుడు ఎండిఓ గారు చెప్పినట్లు ఎక్కువ మంది ఉపాధి పని చేయాలి. ఎక్కువ మంది ఉపాధి పని చేసి వాళ్ళకు వేతనాలు వచ్చినప్పుడు ఒక 100 రూపాయలు మనము వేతనాల రూపంలో ఇస్తే 67 రూపాయలు మెటీరియల్ కాంపోనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఈ విధంగా మనము గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను డెవలప్ చేసుకుంటున్నాము.
మనం శాంక్షన్ చేశాం. అది ఆ ప్రభుత్వంలో మన ప్రభుత్వం మారిన తర్వాత కొంత దూరం మెటలింగ్ వేసి ఆగిపోయింది. దాన్ని నిన్ననే కూడా పాత బిల్లులన్నీ కూడా నిన్న మార్చి 31కు ఆ బిల్స్ కూడా నిన్ననే సాయంత్రం క్లియర్ చేశామని చెప్పి ఆ కన్సర్న్ ఫైనాన్స్ మినిస్టర్ కూడా నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అది త్వరితగతినే ఆ రోడ్డు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే ఈరోజు జేఆర్ కొత్తపల్లికి గతంలోనే మనమే రోడ్డు ఇచ్చాం. ఈ రోజు మనకు మిగిలిపోయింది ఆ లింక్ రోడ్ ఏదైతే కేల్పల్లి పైన మనం పోయేటువంటి లింక్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ కంప్లీట్ చేస్తే ఈ గ్రామ పంచాయతీలో దాదాపు అన్ని రోడ్ కనెక్టివిటీలన్నీ కూడా పూర్తి అవుతాయని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఈ రోజు హౌసింగ్ ప్రోగ్రామ్ కూడా తీసుకుంటున్నాం. నేను ఎంఆర్ఓ గారికి చెప్పినాను, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మా కూటమి పార్టీ నాయకులకి అందరికి కూడా చెప్పా, ఇండ్లు ఎన్ని కావాలన్నా ఈ రోజు శాంక్షన్ చేసి తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. దాన్ని సక్రమంగా మీరు వాడుకోవాలి, ఎందుకంటే టైం కూడా లేదు. దానికి సంబంధించినటువంటి ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ, అదే విధంగా ఆ భూమి పైన మీకు పొజిషన్ సర్టిఫికెట్ కానీ, ఆ మూడు తీసుకొచ్చి అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా మీకు ఎంతమందికి ఇండ్లు కావాలని అంతమందికి ఇండ్లకు శాంక్షన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడే అధికారులు అప్పుడే చెప్పినారు, మనకు మండలానికి 60 క్యాటిల్ సంబంధించినటువంటి మనం షెడ్లే తీసుకోగలిగామని. ఆ క్యాటిల్ షెడ్లు కూడా 4 పశువులకైతే 1,80,000, 6 పశువులకైతే 2,30,000, అంతేనా? 6 పశువులకైతే 2,30,000 మనం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. నేను first phase, second phase, third phase జిల్లా అంతా ఒకేసారి ఇస్తే నేను అట్లా ఇవ్వలే. 3 ఫేజుల కింద, ఎందుకంటే తక్కువ అవుతాయని ఈ మండలాన్ని 3 భాగాలు చేసి 3 భాగాలకి ప్రతి దాంట్లో 200 నేను శాంక్షన్ ఇచ్చా. ఆ 200 గ్రౌండింగ్ అప్పుడు ఇక్కడ మా నాయకులు ఉన్నారు, అదేవిధంగా అధికారులు ఉన్నారు. ఆ గ్రౌండింగ్ చేసేటప్పుడు కొన్ని చోట్ల చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ ద్వారా అవి పూర్తి స్థాయిలో మనం ఇంప్లిమెంట్ చేసే దాంట్లో లోపం జరిగింది. అందుకే ఈరోజు 60 చేయగలిగాము అని చెప్తా ఉన్నారు. 200 శాంక్షన్ చేస్తే మనం 60 చేసుకునే పరిస్థితి ఉంది. దానివల్ల ఆల్టర్నేటివ్ ప్రపోజల్ పంపించాం. ఆల్టర్నేటివ్ ప్రపోజల్ ఫస్ట్ ఫేజ్ కానీ సెకండ్ ఫేజ్ లో కూడా 200 శాంక్షన్ ఇచ్చినాం. మళ్ళీ థర్డ్ ఫేజ్ లో ఒక 3 పంచాయతీలు మాత్రం మిగిలినాయి. ఆ థర్డ్ ఫేజ్ లో కూడా 3 పంచాయతీలు ఇస్తే దాదాపు ఈ మండలానికి మనం 600 క్యాటిల్ షెడ్స్ కంప్లీట్ చేసేదే మనం టార్గెట్ పెట్టుకున్నాం. అయితే ఆ క్యాటిల్ షెడ్స్ కు పూర్తిగా మనము దానికి కావాల్సినటువంటి, ఎందుకంటే ఆ పశువులకు సంబంధించి మనం ఆ భూమి చూపించడంలోనో లేదా ఎక్కడైనా దానికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ మనం ఇచ్చిన లిస్ట్లో మనం ఏదైతే శాంక్షన్ చేశామో ఆ లిస్టు ఫైనల్ చేసేటప్పుడే ముందుగానే ఎవరైతే అక్కడ ఉన్నటువంటి అనిమల్ హస్బెండరీ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ముందుకు వెళ్తే వాళ్ళ దగ్గర క్లియరెన్స్ తీసుకుంటే ఈ సమస్య లేదు. మనం అక్కడ ఈజీఎస్ నుంచి తీసుకున్నాం కానీ అనిమల్ హస్బెండరీ వాళ్ళ దగ్గర కూడా మనం తీసుకొని ఉంటే పూర్తి స్థాయిలో వీళ్ళని పశువులు ఉన్నాయి, ఈ సైజ్ షెడ్ వీళ్ళకి కావాలని చెప్పి మనం సర్టిఫై చేసుకుంటే ఈ రోజు మనకు దాదాపు 300-400 షెడ్లు లేకుండా పోయే పరిస్థితి ఉండిండదు. కాబట్టి దయచేసి రాబోయేదన్నా క్లియర్ కట్ గా మనం ఇచ్చేటువంటి లిస్టు క్లియర్ కట్ గా ఎలిజిబిలిటీ లిస్ట్ కానీ ఇస్తే ఎలిజిబిలిటీ లిస్ట్ 100% శాంక్షన్ అవుతాయి. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ కార్యక్రమాన్ని కూడా చేయమని చెప్పి నేను సందర్భం కోరుకుంటున్నా. అదే విధంగా ఎవరికైతే ఇండ్లు లేవో, మీకైతే ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, పొజిషన్ సర్టిఫికేట్ కానీ అది తీసుకొని వస్తే ఈ రోజు ఈ గ్రామ పంచాయతీలో ఎన్ని ఇండ్లు శాంక్షన్ చేసి తీసుకురావడానికి కూడా మేమైతే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి దాన్ని కూడా మీరు వాడుకొని పూర్తి స్థాయిలో చేసుకోమని చెప్పి సందర్భంగా కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. నేను చేయాల్సిన కార్యక్రమం ఈ గ్రామ పంచాయతీలో ఆ రోడ్డు ఒకటే, ఆ రోడ్డును నేను పూర్తి చేయించే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటున్నా. ఎందుకంటే నిన్నటిదాకా దాన్ని చేయడానికి గతంలో కాంట్రాక్టర్ను పిలిపించి చేయిస్తే వాడు మధ్యలో జల్లేసేసి మళ్ళా రాయచోటుకు వెళ్ళిపోయినాడు. వాడిని పట్టుకొచ్చి మళ్ళా ఒప్పించుకొని ఈరోజు నువ్వు ఇక్కడ చేస్తే నాకు నష్టం వస్తుందంటే నీకు ఇంక వేరే రోడ్లు రెండు ఇస్తాను స్వామి, నువ్వు అవి కంప్లీట్ చేసి పోరా అని వాడిని అడుక్కుంటా ఉన్నాం. వాడు చేయకపోయినా ఎవరో ఒకరి దగ్గర డబ్బులు వచ్చినాయి కాబట్టి ఎవరో ఒకరి దగ్గర ఇంకొక 2-3 నెలల్లో దాన్ని ఫుల్ షాప్ లో కంప్లీట్ చేసి ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ, ఇంకేదైనా ఈ గ్రామానికి సంబంధించి మీకేమైనా సమస్యలు, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఏదైనా ఉంటే తప్పనిసరిగా కూడా ఇక్కడ మా దగ్గర మా దృష్టికో లేదంటే అధికారుల దృష్టికో తీసుకొస్తే దాన్ని పరిష్కరింపజేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు జె ఆర్ కొత్తపల్లి గ్రామంలో అదే విధంగా కేల్పల్లి గ్రామ పంచాయతీ నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Audio Jungle.